కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి టీడీపీ కార్యాలయంలో బాబు జగ్జీవన్ రావ్ జయంతి వేడుకలు. చిత్రపటానికి నివాళులర్పించిన నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి.
ఇటు చూడమనండి సార్, ఒకసారి చూడు.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. కొనసాగిస్తాం బాబు జగజ్జీవన్ రావు ఆశయాలను, కొనసాగిస్తాం బాబు జగజ్జీవన్ రావు ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు.
కొద్దిగా వెనక్కి రండి అందరు ఫుల్.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు బాబు జగజ్జీవన్ రావు గారి ఈరోజు జయంతి ఉత్సవాలను రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మనందరం కూడా జరుపుకుంటున్నాం. వెనకబడిన కులాల కోసం ఉద్యమించిన మహానాయకుడు బాబు జగజ్జీవన్ రావు గారు అరుంధతీయుల్లో పుట్టి పేద బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా నిలిచి భారతదేశ ఉప ప్రధానిగా పనిచేసి 35 సంవత్సరాల పాటు పార్లమెంటేరియన్గా ఎన్నిక కాబడినటువంటి బాబు జగజ్జీవన్ రావు గారి ఆశయాలను అరుంధతీయులతో పాటు అందరూ కూడా ఒక ఆదర్శమైనటువంటి మూర్తి అయినటువంటి ఆయన ఆశయాలను కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ అరుంధతీయుల ఇబ్బందులున్నా వాటన్నిటిని పరిష్కరించే దాంట్లో అంబేద్కర్ ఆశయాలను పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు గారు. ఈరోజు వెనకబడినటువంటి వారు అందరి కోసం ఒకవైపున రాజ్యాంగ నిర్మాణకర్తగా అంబేద్కర్ గారు ఎలా నిర్వహించారో అదేవిధంగా ఈ రోజున బాబు జగజ్జీవన్ రావు గారు కూడా భారతదేశం నలుమూలలా సంచరించి పేదవారిని అందరినీ కూడా చేసి అంటరానితనానికి విముక్తిని కల్పించినటువంటి వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు గారు. అందుకనే బాబు జగజ్జీవన్ రావు అందరినీ కూడా ఏప్రిల్ 5వ తేదీన మనందరం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. జోహార్ బాబు అందే జగజ్జీవన్ రావు. జోహార్.
ఓకే.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.